IPL 2025 సీజన్ను విజయంతో ఘనంగా ప్రారంభించిన సన్ రైజర్స్ హైదరాబాద్ దాన్ని కొనసాగించలేకపోయింది. ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగిన తమ రెండో మ్యాచ్లో భారీ అంచనాల నడుమ బరిలోకి దిగి ఓటమిని అందుకుంది. 300కు పైగా పరుగులు చేస్తుందని భావిస్తే 190 పరుగులకే అవుట్ అయిపోయింది. ఇక లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లు పక్కా వ్యూహంతో అద్భుతంగా బౌలింగ్ చేసి సన్ రైజర్స్ బ్యాటర్స్ దెబ్బ కొట్టాడు. ముఖ్యంగా శార్దూల్ ఠాకూర్ అని చెప్పొచ్చు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన, అంటే హైదరాబాద్ జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, గత మ్యాచ్కు ఇప్పటికీ వికెట్ చాలా తేడాగా ఉంది. కానీ మేము పరుగులు ఇంకాస్త వేగంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారు నిజంగా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. అయినప్పటికీ వికెట్ ఇంకా మంచిగానే ఉంది. ప్రపంచంలోని అత్యుత్తమ వికెట్లలో అది ఒకటైతే ఇది రెండోది అని చెప్పొచ్చు. బంతికి కాస్త గ్రిప్ దొరికినప్పటికీ బ్యాటింగ్కు అనుకూలంగా అనిపించింది. ప్రతి మ్యాచ్ కొత్తగానే ఉంటుంది. వారు అంటే లక్నో వాళ్ళు తమ వ్యూహాన్ని పక్కా ప్రణాళికలతో అమలు చేసి బౌలింగ్ చేశారు. 190 పరుగులు సాధించడం బలమైన స్కోర్గా మాకు అనిపించింది. సాధారణంగా ఒక బ్యాటర్ ఎప్పుడో పూర్తి ఇన్నింగ్స్ను నడిపించాలి. గత మ్యాచ్లో ఇషాన్ కిషన్ అలా చేశాడు. కానీ ఈసారి వాళ్ళ అద్భుతమైన బౌలింగ్, అంటే లక్నో అద్భుతమైన బౌలింగ్ మాకు అవకాశాన్ని ఇవ్వలేదు. మా జట్టులో 8 మంది బ్యాటర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఎదురుదాడికి సిద్ధంగా ఉండి మ్యాచ్పై ప్రభావం చూపించడం కీలకం. కొన్ని అంశాల్లో మెరుగుదల అవసరం. అయితే ఈరోజు నేను పొగడకుండా ఉండలేకపోతున్న ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది శార్దూల్ ఠాకూర్. ఎంత అద్భుతంగా బౌలింగ్ చేశాడంటే నా కెరియర్లో అతని లాంటి బౌలర్లను చాలా అరుదుగా చూస్తుంటా. తను పక్కా వ్యూహంతోనే బౌలింగ్ చేశాడు. తనకి జరగబోయే ముందు వికెట్ పడటమా లేకపోతే బ్యాట్స్మెన్ ఫోర్ కొడతాడా బౌండరీ కొడతాడా అనే విషయం పైన కూడా పూర్తి స్థాయి స్పష్టత ఉంది. ఒక బౌలర్గా తను ఎంత గొప్పగా ఆడాడనేది నాకు బాగా తెలుసు. అయితే కొన్ని అంశాల్లో మేము చాలా మెరుగుపడాలి. అప్పుడే మాకు విజయం వస్తుంది. టోర్నీలో ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి మేము రాణించడానికి ఇంకొక అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ ఓటమిని మర్చిపోయి మేము ముందుకు సాగాలి. లేకపోతే మేము చాలా దెబ్బతింటూ ఉంటాం. ఈ మ్యాచ్లో మాత్రం మా తప్పిదాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ పూర్తి స్థాయి పొరపాట్లు అయితే చేయలేదు. మాకు కూడా కొన్ని సానుకూలమైన అంశాలు ఉన్నాయి. ఇక లక్నో జట్టుకు పూర్తి స్థాయి క్రెడిట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం అంటూ పేర్కొన్నాడు.